హాయ్ ఫ్రెండ్స్, మనం వనపర్తి జిల్లాలో ఉన్నాం. ఇదంతా రాజుగారి కోట ముందు, బంగ్లా ముందు ఓపెన్ ప్లేస్. ఇక్కడ స్టేడియం ఉంది. బాగా క్రికెట్ ఆడుకోవడానికి, ఫుట్బాల్ ఆడుకోవడానికి అన్నిటికీ కూడా చాలా పెద్ద స్థలం ఉంది ఫ్రెండ్స్. రాజుగారి బంగ్లా వనపర్తి జిల్లా. ఇక్కడ నేను ఒక వీడియో, చిన్న వీడియో చేయడం జరుగుతుంది. ఎలా ఉందో చూసి కామెంట్ చేయాలి ఒకసారి. బంగ్లా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది. ఈ బంగ్లాలోనే చెన్నకేశవరెడ్డి సినిమా షూటింగ్ కూడా జరిగింది. ఇక్కడ ఒక సన్నివేశం ఇందాక కూడా వీడియోలో చెప్పాను. ఆయన ఇక్కడ నుంచి మాట్లాడి సినిమా ప్రజలు అందరు ఇక్కడ ముందు ఉంటే ఇక్కడ నుంచి వచ్చి ఆయన ప్రేక్షకులు కూడా అక్కడ నుంచి లోపల నుంచి వచ్చి ఇక్కడ ఈ స్థలంలో నిలబడి ఈ సెంటర్లో అందరికీ పలకరియడం కూడా జరిగింది బాలకృష్ణ గారు. చాలా అద్భుతంగా ఉంది మేడం ఫ్రెండ్స్. పాత కట్టడాలు కదా, చాలా అద్భుతంగా ఉన్నాయి. లోపల పావురాలు కూడా ఉన్నాయి, కనపడుతున్నా లేదో తెలియదు మీకు. సందర్శకులు కూడా వస్తుంటారు, పోతుంటారు, ఫొటోస్ దిగుతున్నారు, ఇక్కడ సెల్ఫీలు దిగుతున్నారు. ఈ విధంగా ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు ఇక్కడికి వచ్చి ప్రేక్షకులు. కింద సింహాలు రెండు ఉన్నాయి. రాజువారి బంగ్లా వనపర్తి జిల్లాలోని టౌన్లోనే ఈ పాలిటెక్నికల్ కాలేజ్ ప్లస్ రాజుగారి బంగ్లా చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తారని చిన్న వీడియో చేయడం జరుగుతుంది. ఎలా ఉందో కామెంట్లో తెలుపగలరు ఫ్రెండ్స్. మెట్ల మధ్యలో ఇట్లా దిగుతున్నాం ఫ్రెండ్స్. కింది వైపు ఇలా ఉంది గ్రౌండ్లో.
రెండు సింహాలు ఉన్నాయి. ఇటువైపు మార్గంలో పలికే పైకి వెళ్ళొచ్చు, ఇటువైపు మార్గంలో పైకి వెళ్ళొచ్చు. సరే, ఇక్కడ కూడా ఏముందో చూద్దాం ఒకసారి. Government of Andhra Pradesh department of employment and government. సరే చదవండి ఫ్రెండ్స్. చిన్నారెడ్డి గారు చిన్న
ఇది మా ల్యాబ్.
ఆ?
మా ల్యాబ్ లోపలికి పోవాలి.
దీనిలో ఉందా? దీనిలో అది కూడా ఉందా?
ల్యాబ్, మా ఎలక్ట్రిక్ ల్యాబ్.
దీని లోపల ల్యాబ్ ఉందా అమ్మా?
ల్యాబ్
ఇప్పుడు కూడా ఉందా? ఇప్పుడు కూడా ఉందా?
ఇప్పుడు ఉంది, మాదే, మా క్లాస్ ల్యాబ్.
క్లాస్
ఆడ నుంచి ఇతలకి రానియరా, తాళం వేసింది అన్నట్టు కదా.
ఏమి లోపలికి కూడా పోతాం.
కానీ ఇది ఓపెన్ చేస్తారా?
ఇది ఓపెన్ చేస్తారు థర్స్డే.
ఎప్పుడు ఓపెన్ చేస్తారు?
అవునా?
ఎప్పుడు ఓపెన్ చేస్తారు?
మాకు ఇంకా సబ్జెక్ట్స్ని బట్టి ఇట్లా థర్స్డే రోజు ఒక
నిజాం ఉన్నాడు కదా, ఈ వనపర్తి రాజు ఆయనకు కప్పం కట్టి, ఇక అందరు అప్పుడు అంతే కదా, కప్పం కట్టేది అన్నట్టు.
యుద్ధానికి ఇక్కడ నుంచి అందరూ బయలుదేరి అట్లా కదా.
ఆ?
యుద్ధాలకు ఏదైనా ఉంటే కూడా ఇక్కడనే.
యుద్ధాలు ఇట్లా ఏం జరగలేదు నాకు తెలిసినంత వరకు అయితే.
అప్పుడు అప్పుడు
అప్పుడు ఇదంతా అడవి.
అడి అంటే ఇక్కడ ఇది కట్టడం ఒక ప్రత్యేకత ఉంటుంది కదా. హాయ్ ఫ్రెండ్స్, నిజాం కాలంలో కట్టారని నిజాం కాలంలో కట్టారని చెప్తున్నారు. ఎలా ఉందో చూసి కామెంట్ చేయగలరు friends. Okay, thank you, like and share. ముందు రోడ్డు కూడా చాలా బాగుంది ఇట్లా రావడానికి. లోపలికి వెళ్ళడానికి అయితే లేదు, అనుమతి లేదు. ఇక్కడ వరకు చేస్తున్నాను ఫ్రెండ్స్. Okay, thank you.
అంటే ఫుల్ ఫేమ్ చూపించడానికి నేను ఇంటికి వెళ్తున్నాను ఒకసారి కోట మొత్తం చూడడానికి. ఓకే, వచ్చేసింది. Thank you friends, like and share. Okay friends, రాజుగారి బంగ్లా thank you, బాగుందని అనుకుంటున్నాను. Like and share, comment, subscribe. Thank you friends.